హాయ్, హలో, నమస్తే, welcome to VZM FAMOUS TV. నేను మీ సత్య. ఈరోజు టెట్కి సంబంధించి అక్టోబర్ 3 నుంచి సో ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఈరోజు 4th కాబట్టి పేపర్ 2A English language సంబంధించి ఈరోజు ఎగ్జామ్ జరుగుతుంది. పేపర్ యొక్క సరళి ఏ విధంగా ఉందో, టఫ్గా ఉందా, ఈజీగా ఉందా, అభ్యర్థి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నువ్వు అలా మరి ఎగ్జామ్ రాసి వస్తున్నారా? ఎలా ఉంది మేడం?
అడగండి మీ.
ఓకే, మరి ఎగ్జామ్ రాసి వస్తున్నారా? ఎలా ఉంది పేపర్? ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, ఎలా ఉంది మేడం?
కొంచెం టఫ్గా ఉంది.
Okay, thank you. మరి ఎగ్జామ్ రాసి వస్తున్నారా? ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
పర్లేదు, నార్మల్గా.
Thank you sir. Paper ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
Very easy, sir.
Very ఈజీగా ఉందా? కంటెంట్ ఎలా ఉంది? కంటెంట్ పరంగా చూసుకుంటే English,
Content is very nice. I felt very difficult in Telugu, sir. Telugu.
Telugu Telugu Telugu
Yes, I am an English teacher. That is why.
Okay okay. Telugu language సంబంధించి 30 మార్క్స్ ఉంటాయి.
Yes.
Okay okay. మరి English సైకాలజీ పెడగాగి ఎలా ఉంది?
Psychology little bit of tough because I don't know about that.
ఓవరాల్గా చూసుకుంటే paper అనేది Easy, paper అనేది ఈజీ.
Paper is easy. Yes, yes.
మీరు Last time tet రాసారా?
Yes, sir. Last time I scored 100 marks.
100 marks. ఈసారి మీరు గెయిన్ అవ్వచ్చా?
This time I will expect 120.
Okay, all the best sir. VZM FAMOUS TV, please subscribe my channel VZM FAMOUS TV.
Thank you.
Easy madam. Paper ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? చెప్పండి మేడం. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఒక్క మాట చెప్పండి మేడం, ఒక్క మాట. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
పర్వాలే, యావరేజ్.
యావరేజ్గా ఉంది. Thank you madam, thank you. Paper ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
Okay sir.
ఓకేనా?
Okay.
Thank you, thank you. Paper ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, ఎలా ఉంది? టఫ్గా ఉంది. మేడం పేపర్ ఎలా ఉంది మేడం?
బాగానే ఉంది.
Thank you madam. Paper ఎలా ఉంది sir?
Syllabus is so tough. They do not follow the topics.
English పరంగా ఎలా ఉంది sir? content పరంగా English టఫ్గా ఉందా?
English, it is very tough.
Telugu sir, language Telugu చూసి.
I didn't take.
Okay, psychology?
Psychology, some are better.
Oh, thank you sir. మరి ఎగ్జామ్ ఎలా ఉంది? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఓవరాల్ ఎలా ఉంది చెప్పండి.
ఓవరాల్గా అయితే ఈజీ అని లేదు.
ఈజీ ఏం లేదా, నార్మల్గా ఉంది? సార్ పేపర్ ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
సార్ యావరేజ్గా ఉందండి.
యావరేజ్గా ఉంది. కంటెంట్ పరంగా?
కంటెంట్ పరంగా కూడా అంటే బాగానే ఉంది.
ఓ thank you. ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? కంటెంట్ పరంగా ఎలా ఉంది?
బాగానే ఉంది.
కంటెంట్ పరంగా తెలుగు ఎలా ఉంది మేడం?
తెలుగు బాగానే ఉంది, easy.
Oh thank you madam. Sir exam ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? మేడం సార్, మేడం ఈజీగా ఉందా, ఎలా ఉంది మేడం? ఎగ్జామ్ ఎలా ఉంది? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? చెప్పండి మేడం. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
కొంచెం టఫ్ గానే ఉంది.
Thank you, thank you madam. మరి ఎగ్జామ్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? చెప్పండి.
పర్వాలేదంటే నేను ప్రిపేర్ అవ్వలేదు.
Prepare. Okay, thank you madam. Exam ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఓవరాల్ ఎలా ఉంది పేపర్?
టఫ్ గానే ఉందండి.
ఎంత స్కోర్ రావచ్చు మీకు సరే?
నాది లాస్ట్ స్కోర్ 110 అండి. అది దాటుతుందన్న నమ్మకం అయితే లేదు. టఫ్ గానే ఉంది. అంటే మరి కాంపిటీషన్ ఎక్కువ ఉందని మరి డెప్త్ గా ఇచ్చారో ఏమో కానీ టఫ్ గానే అనిపించింది.
తెలుగు కంటెంట్ నొక్కాడా, English కంటెంట్ నొక్కాడా?
English బాగానే ఉందండి. సైకాలజీ టూ డెప్త్ ఇచ్చాడు.
Psychology too depth. మరి తెలుగు ఓవరాల్ గా చూసుకుంటే టఫ్ గానే ఉంది paper.
తెలుగు కూడా డెప్త్ అనే అనిపించింది. టఫ్ గానే ఉందండి.
Thank you madam. VZM FAMOUS TV, please subscribe my channel. Madam ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
ఎగ్జామ్ రాసి వస్తున్నారా?
అవును సార్.
ఎలా ఉంది సార్ పేపర్ ఓవరాల్గా చూసుకుంటే?
పేపర్ టఫ్గా ఉంది సార్.
ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? కంటెంట్, English కంటెంట్ ఎలా ఉంది?
English కంటెంట్ అదే గ్రామరు కంటెంట్ బాగానే ఉంది, కానీ మెథడాలజీ టఫ్గా ఉంది.
తెలుగు పరంగా?
తెలుగు మరి మేము తెలుగు కాదు కాబట్టి అది మాకు టఫ్గానే అనిపిస్తుంది.
తెలుగు టఫ్గానే ఉంటుంది. ఓవరాల్గా ఎలా ఉంది?
ఓవరాల్గా టఫ్గా ఉంది సార్.
ఓవరాల్గా టఫ్ ఉంది. Thank you sir, thank you. మరి ఎగ్జామ్ సార్ మీరంతా ఎలా ఉంది సార్? చెప్పండి మేడం, ఎలా ఉంది ఎగ్జామ్ ఓవరాల్గా? ఎలా ఉంది? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఈజీగా ఉందా, టఫ్గా ఉంది మేడం?
Not bad అండి, అంత ఈజీ కాదు, అంత టఫ్ కాదు.
మీ English కంటెంట్ పరంగా ఎలా ఉంది?
కంటెంట్ పరంగా లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు బాగుంది.
లాస్ట్ ఇయర్ మీద బాగుంది.
లాస్ట్ టైం tet మీద ఇప్పుడు బెటర్.
తెలుగు మీకు ఎలాగో టఫ్గానే ఉంటుంది.
తెలుగు టఫే.
Psychology content
psychology last time మీద ఇప్పుడు బెటర్.
మరి English గ్రామర్ పరంగా?
English గ్రామర్ పరంగా బాగుంది.
లాస్ట్ ఇయర్ ఎలా వచ్చింది స్కోర్? ఎలా వచ్చింది?
లాస్ట్ ఇయర్ స్కోర్ 84 వచ్చింది.
84. ఈరోజు ఈసారి పెరగొచ్చా?
ఇప్పుడు నేను అనుకుంటున్నాను పెరుగుతుంది, పెరుగుతుంది.
పెరగడానికి ఆస్కారం పెరుగుతుంది. ఈ ఓవరాల్గా చూసుకుంటే పేపర్ అనేది ఎలా ఉంది?
ఓవరాల్గా చూసుకుంటే little bit of tough.
Oh, thank you, thank you madam. Please subscribe VZM Famous TV. Madam, paper ఎలా ఉంది మేడం గారు? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా ఓవరాల్గా చూసుకుంటే? మాది VZM FAMOUS TV, మీరు నిర్భయంగా చెప్పొచ్చు, పర్వాలేదు. చెప్పండి మేడం, ఓవరాల్గా ఎలా ఉంది పేపర్ అనేది? చాలా మంది చెప్పారు
ఓవరాల్ గా టఫ్ గానే ఉందండి. టఫ్ గానే ఉంది.
ఓవరాల్గా టఫ్గా ఉంది. మీ కంటెంట్ పరంగా ఎలా ఉంది మేడం? English కంటెంట్ పరంగా
కంటెంట్ పర్వాలే కానీ తెలుగు కొంచెం డెప్త్ వెళ్ళినట్టు నాకు అనిపించింది మరి.
తెలుగు డెప్త్గా వెళ్ళాడు. సైకాలజీ, పెడగాగి,
పర్లేదు, యావరేజ్ గా ఉంది, పర్వాలేదు.
English గ్రామర్ పరంగా చూసుకుంటే ఓవరాల్గా పేపర్ అనేది ఎలా ఉంది మేడం?
ఓవరాల్ గా అయితే టఫే సార్.
లాస్ట్ టైం మీకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి score?
Comparing to last time ఈసారి టఫే.
ఈసారి మీకు tet స్కోర్ పెరగొచ్చా తగ్గొచ్చా?
అది నేను చెప్పలేను.
చెప్పలేదు. Okay, all the best madam. VZM Famous TV, please subscribe my channel. Sir paper ఎలా ఉంది సార్? ఎగ్జామ్ రాసి వస్తున్నారా? పేపర్ ఎలా ఉంది సార్ ఓవరాల్గా?
పేపర్ పర్లేదు, లిబరల్ గానే ఉంది.
English కంటెంట్ ఎలా ఉంది సార్? మీ కంటెంట్ బాగుంది.
English కంటెంట్ బాగుంది, కంటెంట్ మెథడ్ బాగుంది.
తెలుగు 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 పరంగా తెలుగు టఫ్గా ఉంది.
తెలుగు కొంచెం టఫ్ ఉంది.
ఈ సైకాలజీ పరంగా
సైకాలజీ English మీడియం అవడం వల్ల అనాలిసిస్ కి కొంచెం ఎక్కువ టైం అయింది.
లాస్ట్ టైం మీద మీకు స్కోర్ పెరగొచ్చా తగ్గొచ్చా?
మ్యాక్సిమం పెరుగుతుంది అనుకుంటున్నా.
లాస్ట్ టైం ఎంత వచ్చింది సార్ స్కోర్?
లాస్ట్ టైం నాకు 103 వచ్చాయి.
ఈసారి?
ఈసారి 110 అబోవ్ వస్తాయని.
Okay, all the best sir. Please subscribe VZM Famous TV.
Thank you.
Paper ఎలా ఉంది మేడం ఓవరాల్గా చూసుకుంటే? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
పర్వాలేదండి.
Okay, thank you madam. Paper ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా ఓవరాల్గా చూసుకుంటే?
కొంచెం టఫ్గానే అనిపిస్తుంది.
కంటెంట్ పరంగా టఫ్గా ఉందా, language పరంగా తెలుగు language కష్టంగా ఉందా?
అంటే English కంటెంటే కొంచెం టఫ్గా ఉంది.
English కంటెంట్ ఎలా ఉంది మేడం?
గ్రామర్ ఓకే,
టఫ్గా ఉంది, గ్రామర్ ఓకే. మరి సైకాలజీ, పెడగాగి
సైకాలజీ బాగానే ఉంది.
ఓవరాల్గా టఫ్ అంటారా?
ఓవరాల్గా కొంచెం టఫ్.
కొంచెం టఫ్. లాస్ట్ టైం స్కోర్ ఎంత వచ్చింది మేడం?
నేను ఇది ఫస్ట్ అటెంప్ట్ అండి.
ఫస్ట్ ఎంత రావచ్చు స్కోర్, ఎంత రావచ్చు మేడం?
స్కోర్ అంటే నేను ఒక 80, 90 ఇలా వస్తే అనుకుంటున్నాను.
Okay, all the best madam. VZM Famous TV, please subscribe my channel. సరే సార్, ఎలా ఉంది సార్? ఎలా ఉంది ఎగ్జామ్?
ఎగ్జామ్ టఫ్గా ఉంది.
టఫ్గా ఉంది, ఓవరాల్గా టఫ్గా ఉందా?
ఓవరాల్గా టఫ్ ఉంది.
English content
Content somewhat better, కానీ మెథడాలజీ, తెలుగు, మా సైకాలజీ అన్నీ టఫ్ ఉన్నాయి.
okay okay. మరి తెలుగు అన్ని ఓవరాల్గా చూసి టఫ్. లాస్ట్ టైం మీరు రాశారా tet అనేది?
రాయలేదు.
ఇదేనా ఫస్ట్ టైమా? ఎంత రావచ్చు స్కోర్ మీకు, ఎంత రావచ్చు సరే?
అంత ఒక 90.
Okay, all the best sir. Please subscribe my channel VZM Famous TV. Madam గారు పేపర్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా ఓవరాల్గా?
టఫ్గా ఉంది.
ఎలా ఉంది సార్? ఎలా ఉంది సార్ పేపర్?
బాగానే ఉంది, ఈజీగా, లిబరల్గా.
లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత సార్?
100 అండి.
ఈసారి పెరగొచ్చా?
మేబీ పెరగొచ్చండి.
Okay, thank you, thank you sir. Please subscribe my channel VZM FAMOUS TV. So paper ఎలా ఉంది సార్?
పేపర్ ఎలాగుందంటే పేపర్ అనాలిసిస్ చేస్తే బాగానే ఉంది, కానీ అట్లీస్ట్గా ఓరియంటేషన్గా చూస్తే కొద్దిగా థిక్గా కఠినంగానే ఉంటుంది. అంటే గ్రామర్ పార్ట్ ఒక టైంలో ఇచ్చారు, పేపర్ అనాలిసిస్ చేసేటప్పుడు అక్కడ ఎక్కడ ఎలా చేయాలనే ఆలోచన అయితే లేదు, కొద్దిగా బాగా హెవీ.
ఓకే, హెవీగా
కానీ గ్రామర్ పార్ట్ ఎక్కువ అయిపోయింది. ప్లస్ ఏంటంటే పీజీ స్థాయికి వెళ్ళలేదు, బోర్డ్ ఆఫ్ సొల్యూషన్గా ఎంతవరకు ఎంత స్థాయిలో చేయాలో అలా చేశారు.
మీ కంటెంట్ మీరు బాగా చేశారా?
మాకంటే మేము బాగా చేస్తాం.
తెలుగు పరంగా,
తెలుగు పరంగా గ్రామర్ పార్ట్కి వెళ్ళిపోయి కానీ అందరూ టెక్స్ట్ బుక్స్ అనుకుని అనుసంధానం చేస్తే ఇదే ఏరియా.
English గ్రామర్ కూడా, సైకాలజీ, పెడగాగి.
English గ్రామర్ కూడా కొద్దిగా ఇదే, సైకాలజీ పెడగాగి కొద్దిగా text book orientation.
Last time మీరు tet రాశారా?
లాస్ట్ టైం tet రాసాను అప్పుడు ఎప్పుడు 2008కి, ఎప్పుడు ఇప్పుడు చాలా ఏదైంది. కానీ ఒకసారి tet తీసేటప్పుడు అయినా సరే సంవత్సరం 2 సార్లు tet జరగాలి. సుప్రీంకోర్టు రూల్ ప్రకారం tet 2 టెట్లు జరిగిన తర్వాత డిఎస్సి కండక్ట్ చేయాలి.
Okay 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 okay
అయితే పక్కాగా మీ ప్రెస్ రిపోర్ట్స్ అందరూ కూడా గ్యాదర్ చేయాలి.
okay.
ఎందుకంటే ఒక విద్యార్థి
ఈ వీడియో కనుక వైరల్ అయితే సో మీ యొక్క అభ్యర్థన నిజంగా స్వీకరించవచ్చేమో.
నాకు తెలిసే నేను ఎందుకంటే చెప్తున్నానంటే ఈరోజు భారతదేశంలో ఉండే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అనే కాదు, నిరుద్యోగులనే కాదు, ప్రతి విషయాన్ని కూడా నేను అవగాహన చేసి చెప్తాను. నాకైతే ప్రెస్ రిపోర్ట్ నాకు సాయం లేదు కాబట్టి నేను వదిలేస్తున్నాను చాలాసార్లు.
ఓకే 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 సార్, మా ఛానల్ ద్వారా వెళ్తుంది మీ మాట అనేది. సో
ప్లస్ ఏంటంటే ఒకటి ఇప్పుడు ఈ స్టూడెంట్స్కి న్యాయం చేయాలంటే మాత్రం 2 సార్లు tet జరిగితేనే చేయాలి, కండక్ట్ చేయాలి డిఎస్సి అనేది.
అప్పుడు కొంచెం స్కోర్ అనేది స్కోర్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది.
గవర్నమెంట్ రూల్ స్టూడెంట్స్ మళ్ళీ స్కోర్ పెరగాలి. ప్లస్ ఏంటంటే కొద్దిగా స్కూల్స్ అనేవి కూడా ఇప్పుడు ఏంటంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్, ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇప్పుడు ప్రొవైడ్ చేస్తే కొద్దిగా నిరుద్యోగ సమస్య తగ్గించవచ్చు.
ఓకే ఓకే
లేకపోతే చాలా బర్డెన్ అయిపోతుంది. ఇంకా రానున్న రోజులు ఇంకా 8 లక్షల కొద్ది అయిపోతారు.
ఓకే.
ఇప్పటికే 4,27,000 మంది అన్నారు, ఇంకా రాబోయే రోజుల్లో చూస్తే ఇంకా 15,27,000 మంది అంటే అప్పుడు కూడా జాబ్ ఇచ్చేస్తారు. వాటి శాలరీస్ కూడా మీరు పెంచినా సరే చాలా ఆలోచించాలి.
పేపర్ అనేది టఫ్, కొద్దిగా టఫ్.
కొద్దిగా టఫ్గా ఉంది.
మీ స్కోర్ ఎంత ఉండొచ్చు మీకు?
మా స్కోర్ అంటే ఎవరైనా మాకైతే బీసీ క్యాండిడేట్స్ కాబట్టి 75 వస్తే సరిపోతుంది అన్నాడు మనం. ఎందుకంటే.
Thank you, thank sir. Please subscribe my channel VZM FAMOUS TV. అలా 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 వెనక్కి మేడం గారు, పేపర్ ఎలా ఉంది మేడం గారు? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఓవరాల్గా చూసుకుంటే టఫ్గా ఉంది. Thank you madam. TET exam రాస్తే పేపర్ ఎలా ఉంది? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఓవరాల్గా చెప్పండి, ఈజీగా ఉందా, టఫ్గా ఉందా మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
పర్వాలేదు.
మేడం గారు పేపర్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఎలా ఉంది మేడం గారు?
యావరేజ్. యావరేజ్.
యావరేజ్గా ఉందా? Thank you, thank you madam. Sir paper ఎలా ఉంది సార్? ఓవరాల్గా చూసుకుంటే పేపర్ ఎలా ఉందండి?
చాలా కష్టంగా ఉందండి.
చాలా కష్టంగా ఉంది. English కంటెంట్ పరంగా కష్టంగా ఉందా, లేకపోతే language పరంగా కష్టం?
కంటెంట్ పరంగా అంటే క్వశ్చన్లు ఏమో ఎక్కువ ఇచ్చేసాడు, ఆన్సర్ ఏమో చిన్న ముక్కు ఇచ్చాడు అంతే.
క్వశ్చన్ లెంత్ పెంచాడు అన్నమాట.
టైం లెంత్ పెంచాడు అంతే.
Okay okay.
Okay అంతే.
లాస్ట్ టైం మీకు tet ఎంత స్కోర్ ఉంది?
లాస్ట్ టైం నాకు 96 వచ్చాయండి.
ఈసారి పెరగొచ్చా మీ tet స్కోర్ అనేది?
నాకెందుకో డౌట్ వేస్తుందండి.
Okay okay, all the best అండి. VZM FAMOUS TV, please subscribe my channel. And చూశారు కదండి, ఈ రోజు పేపర్ 2A English సంబంధించి, language సంబంధించి పేపర్ ఓవరాల్ గా చూసుకుంటే కొంచెం టఫ్ గా ఉందనే అభ్యర్థులు అనేది చెప్పడం జరుగుతుంది. క్వశ్చన్ లెంత్ అనేది కూడా చాలా ఎక్కువ ఇచ్చాడు. సో ఆన్సర్స్ అనేది చిన్న చిన్నగా ఇవ్వడం జరిగిందని చెప్పేసి అభ్యర్థుల మాటలు మనకు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేయడం ఫేమస్ టీవీ. నేను మీ సత్య. జై హింద్.